తోటకు పూలు అందం, గుడికి దేవుడు అందం, బడికి పిల్లలందం. బడిలోని పిల్లలందరూ చదువుకొని ఆటపాటలతో ఆనందంగా ఉంటే ఉపాధ్యాయులకు ఎంతో సంతోషంగా ఉంటుంది. మరి బడిని ప్రేమించే ఉపాధ్యాయుడిగా ఓ చిన్న పాట. పిల్లలు మా బడి పిల్లలు, మీరు మరపురాని గువ్వలు, గల్లు గల్లు మానే మువ్వలు, మీ మోము మీద నవ్వులు. పిల్లలు మా బడి పిల్లలు, మీరు మరపురాని గువ్వలు, గల్లు గల్లు మానే మువ్వలు, మీ మోము మీద నవ్వులు. బడి తోటలోని పువ్వులు, మీరు నింగిలోని తారలు. తల్లిదండ్రుల ఆశలు, మా భావి భారత పౌరులు. పిల్లలు మా బడి పిల్లలు, మీరు మరపురాని గువ్వలు, గల్లు గల్లు మానే మువ్వలు, మీ మోము మీద నవ్వులు. Thank you.